అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారతదేశ అభివృద్ధిని తగ్గించడానికి, అత్యంత శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా ఎదుగుతున్న భారత్ను నిర్వీర్యం చేయడానికి టారిఫ్ల కుట్రకు తెరతీశారు. అయితే భారత్ ఏమాత్రం సడలటం లేదు. ఎవరి దయాదాక్షిణ్యాలపై భారత వ్యాపార, వాణిజ్య రంగం ఆధారపడి లేదు. భారత్పై జాలిపడి అమెరికా సహా ప్రపంచ దేశాలు దిగుమతులు చేసుకోవడం లేదు. వారికి అవసరమైతేనే మన దేశం నుంచి వస్తువులు కొనుగోలు చేస్తున్నాయి. ఈ ఒక్క అంశాన్ని దృష్టిలో పెట్టుకుంటే చాలు, భారత్ ఎగుమతులపై ఎలాంటి బెంగ అవసరం లేదని ప్రధాని మోదీ చెబుతున్నారు. బెదిరింపులకు తలొగ్గే రోజులు పోయాయని ఎర్రకోట నుంచి నినదించారు. ప్రపంచంలో చైనాకు ఓ బ్రాండ్ ఉంది. డూప్లికేట్ వస్తువులు తయారు చేస్తుందని, నాసిరకం వస్తువుల్ని ప్రపంచం మీదకు వదులుతుందని. అదే భారత్కు ప్రపంచ స్థాయిలో ఉన్న బ్రాండ్ వేరు. ప్రాణాలు నిలిపే ఫార్మా దగ్గర నుంచి అత్యుత్తమ నాణ్యతతో కూడా సాఫ్ట్వేర్ ఎగుమతుల వరకు భారత్ అన్ని రంగాల్లోనూ తక్కువ ధర, అధిక నాణ్యత బ్రాండ్ అని మార్కుంది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కేవలం భారత మార్కెట్పై కన్నేసి అమెరికా వస్తువుల్ని భారత్లోకి డంపింగ్ చేసి భారత ఆర్థిక వ్యవస్థ మీద కన్నేసే సుంకాలు విధించారు. అమెరికాలో ఆవులకు మాంసాహారం పెడతారు. వాటి నుంచి వచ్చే పాలను మాంసాహార పాలంటారు. వాటిని ఇండియాలోకి డంపింగ్ చేద్దామనుకున్నారు. అది కూడా పన్నులు లేకుండా. కానీ ఇండియా అంగీకరించలేదు. భారీగా పన్నులు విధించినా సరే అలాంటి వాటికి ఇండియాలో చోటు లేదని తేల్చేశారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఏదో భారత్ తన మీద ఆధారపడి ఉందన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. భారతదేశ ఉత్పత్తుల్ని దయతలచి దిగుమతి చేసుకుంటున్నట్లుగా టారిఫ్లు వేస్తున్నారు. అవసరం లేని వస్తువుల్ని ఓ దేశంపై ప్రేమతో ఎవరూ దిగుమతి చేసుకోరు. అమెరికా లాంటి స్వార్థపూరిత దేశం అస్సలు చేసుకోలేదు. భారత్ నుంచి దిగుమతి చేసుకునే ప్రతి వస్తువు అక్కడి ప్రజల అవసరాన్ని తీరుస్తోంది. అంతేకాని భారత్ను బతికించడానికి దిగుమతి చేసుకోవడం లేదు. భారత్పై సుంకాలు విధించడం, ఆంక్షలు విధించడం అమెరికాకు మొదటిసారి కాదు. భారత్ తన భద్రత కోసం అణు పరీక్షలు నిర్వహించినప్పుడు కూడా అమెరికా ఆంక్షలు విధించింది. 1998 భారత్ పోఖ్రాన్ 2 అణు పరీక్షలు చేసిన తర్వాత అమెరికాలోని క్లింటన్ ప్రభుత్వం భారత్పై కఠినమైన ఆర్థిక ఆంక్షలు విధించింది. అమెరికా చట్టం ప్రకారం కొత్త రుణాలు, రక్షణ, డ్యూయల్ యూజ్ టెక్నాలజీల వాణిజ్యం ఆపేశారు. టారిఫ్ల కంటే తీవ్రమైన ఆర్థిక, వాణిజ్య పరిమితులు విధించారు. 2001 నుంచి 2002 మధ్య జార్జ్ బుష్ ప్రభుత్వం స్టీల్ టారిఫ్లు 8% నుంచి 30% వరకు విధించింది. అయినా భారత్ ఎక్కడా తలవంచింది లేదు. అదే సమయంలో అమెరికా మనపై ఆధారపడింది కూడా. IT, software boom కారణంగా 1998 నుంచి 2004 కాలంలో అమెరికా IT దిగ్గజ కంపెనీలు యాక్సెంచర్, ఐబీఎం, మైక్రోసాఫ్ట్ వంటి అమెరికా కంపెనీలు కూడా భారతీయ టాలెంట్ అవుట్సోర్సింగ్ను వదల్లేదు. అప్పటితో పోలిస్తే ఇప్పుడు ఇంకా భారత్పై ఆధారపడటం పెరిగింది. భారతదేశం అమెరికాకు చేసే ఎగుమతులు, వస్తు సేవలు కలిపి 2024లో ఎగుమతులు మొత్తం విలువ సుమారు $87 బిలియన్ అంటే సుమారు 7.3 లక్షల కోట్ల రూపాయలకు చేరుకుంది. ఇది భారత్ మొత్తం ఎగుమతులలో 18% వాటా.
2024-2025 ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ నవంబర్ 2024 వరకు గూడ్స్ ఎగుమతులు మాత్రమే 52.95 బిలియన్ డాలర్లుండగా పూర్తి సంవత్సరానికి మొత్తం ఎగుమతులు 80 నుంచి 90 బిలియన్ డాలర్ల మధ్య ఉండవచ్చు. నెలవారీ ఎగుమతులు సుమారు 8.3 బిలియన్ డాలర్లు ఉండడంతో మొత్తం సంవత్సరానికి సుమారు 90 నుంచి 100 బిలియన్ డాలర్లు ఉంటాయని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నారు. సుంకాల వల్ల ఇవన్నీ ఆపేస్తారా అంటే అసలు అవకాశం లేదు. భారత్ అతి తక్కువ ధరలకు నాణ్యమైన వస్తువుల్ని సరఫరా చేస్తోంది. ఉదాహరణకు ఫార్మాస్యూటికల్స్ రంగం. దాదాపు $8 బిలియన్ విలువైన నాన్ పేటెంటెడ్ ఔషధాలను అమెరికాకు ఎగుమతి చేస్తుంది. టారిఫ్ల వల్ల ఈ రంగంలో డిమాండ్ తగ్గే అవకాశం లేదు. ఫార్మా ఉత్పత్తులు అమెరికాకు ఎగుమతి కాకపోతే అక్కడ అల్లకల్లోలం ఏర్పడుతుంది. అందుకే ఎగుమతులపై పెద్దగా ప్రభావం పడే అవకాశం లేదు. అలాగని పూర్తిగా ఇబ్బంది ఉండదా అంటే ఖచ్చితంగా ఉంటుంది. అమెరికా ప్రజలు వస్తువులు కొనలేక వినియోగం తగ్గించుకుంటారు. ఆ ప్రభావం మన మీద పడుతుంది. కానీ ట్రంప్ టారిఫ్ల వల్ల అమెరికా ప్రజలు నష్టపోతారా లేక భారత ప్రజలా అన్నది తర్వాత విషయం. కానీ దేశ ఆత్మగౌరవం కాపాడుకోవడం, భారతీయుల వ్యాపార ప్రయోజనాలు కాపాడుకోవడం ముఖ్యం. అదే సమయంలో సంక్షోభాల్లో అవకాశాలను సృష్టించుకున్నట్లుగా భారత్ కొత్త మార్కెట్లను అన్వేషించుకోవడానికి అవకాశం ఏర్పడుతోంది. ఇప్పటికే భారత్ ప్రత్యామ్నాయంగా మార్కెట్లను వివిధ దేశాల్లో పెంచుకుంటోంది. రష్యా, ఇండియా, చైనా ప్రతిపాదన మరోసారి తెరమీదికి వచ్చింది. ఈ మూడు దేశాల మధ్య రాజకీయ, ఆర్థిక, వ్యూహాత్మక, సాంస్కృతిక సంబంధాలను బలోపేతం చేయడానికి ఏర్పాటైన ఒక అనధికారిక ఏర్పాటు. దీన్ని అధికారికం చేస్తే ఇండో పసిఫిక్ ప్రాంతంలో ఇప్పటి వరకు ఉన్న అమెరికా ఆధిపత్యాన్ని పూర్తిగా గండికొట్టేయొచ్చు. అలాగే ప్రపంచ వాణిజ్యంలో ఈ మూడు దేశాల వాటా 37%. ఆర్ఐసి బలపడితే అమెరికా పనేమవుతుందో చెప్పాల్సిన పని లేదు. అంటే భారత్ దీర్ఘకాలిక దృష్టితో ముందడుగేస్తోంది. నిజానికి ట్రంప్ సుంకాలు విధించింది భారత్పై కాదు, అమెరికా ప్రజలపై. కానీ భారత వస్తువులపై విధించారు. అంటే భారత్ నుంచి దిగుమతి చేసుకునే వస్తువులు, టెక్స్టైల్స్, ఆభరణాలు, ఔషధాలు, ఎలక్ట్రానిక్స్ వంటి ధరలను పెంచుతోంది. ఈ సుంకాలు దిగుమతిదారులు చెల్లించినప్పటికీ ఖర్చులు వినియోగదారులకు బదిలీ అవుతుంది. ఫలితంగా ధరలు పెరుగుతున్నాయి. 2025లో అన్ని సుంకాల వల్ల సగటు అమెరికా కుటుంబానికి సంవత్సరానికి $3,800 నష్టం ఏర్పడుతుంది. భారత్ సుంకాల్లో భాగమైన ఏప్రిల్ 2 ప్రకటన వల్ల మాత్రమే $2,100 నష్టం జరుగుతుంది. అమెరికాలో దిగువ ఆదాయ వర్గాలపై $1,700 ఎక్కువ భారం పడుతోంది. దీనివల్ల అమెరికాలో ద్రవ్యోల్బణం పెరుగుతోంది. ప్రజలు ఆర్థిక ఒత్తిడికి గురవుతారు. టారిఫ్ల వల్ల బిలియన్ డాలర్లు ఖజానాకు వచ్చి పడుతున్నాయని ట్రంప్ సంతోషపడుతున్నారు. కానీ అవి కడుతోంది తమ దేశ ప్రజలే అని గుర్తించేందుకు నిరాకరిస్తున్నారు. అవి ఆయన తెలివితేటలు. ట్రంప్ లాంటి వాళ్ళు టారిఫ్లు ఎంత ఎక్కువ వేసినా భారత్కు ఇబ్బంది తాత్కాలికమే అవుతోంది. కొత్త మార్కెట్లు భారతీయ వ్యాపారులకు అందుబాటులోకి వస్తాయి. ఈ సవాళ్లు భారతదేశానికి ఎగుమతులను మెరుగుపర్చడానికి, భౌగోళికంగా వైవిధ్యభరితమైన మార్కెట్లను అన్వేషించడానికి అవకాశం ఇస్తాయని మార్కెట్ వర్గాలంటున్నాయి.
ట్రంప్ టారిఫ్లు స్వదేశీ ఉత్పత్తులపై దృష్టి పెట్టేందుకు భారతదేశానికి అవకాశం కల్పిస్తాయి. అమెరికాపై ఆధారపడే వాణిజ్యం కూడా తగ్గితే భవిష్యత్తులో భారత్ను బ్లాక్మెయిల్ చేయడానికి అవకాశం ఉండదు. అందుకే ట్రంప్ను అలా వదిలేసి భారత్ తన పని తాను చేసుకోవాలన్న నిర్ణయం అత్యుత్తమంగా ఉంటుంది. 50% కాదు, మరో 100% టారిఫ్లు వేసుకున్నా భారత్ గట్టిగా నిలబడగలదు. భారత ఆత్మగౌరవం కాపాడుకోగలదు. రేపు ప్రపంచానికి మార్గదర్శిగా నిలవగలదు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృఢమైన విధానాలు, భారత ప్రజల సంకల్పం దీన్ని నిజం చేస్తుంది.